హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ మహాలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. టైం వచ్చేసి సాయంత్రం 4 అయింది. మా ఆయన నేను ఇద్దరం నిమ్మ తోటలకు వెళ్ళామండి. అత్తోళ్ళు నిమ్మకాయలు కోస్తున్నారంట. ఫోన్ చేసి చెప్పారు, నిమ్మ తోటలోనే ఉన్నాము రండి అని చెప్పేసి. అంటే మేము ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం, కానీ మేమిద్దరమే అయితే వెళ్ళలేం కదా. ఎవరైనా ఉన్నారనుకోండి కొంచెం వెళ్ళి అక్కడ టైం స్పెండ్ చేయడానికి ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ పెద్ద కుంకుడుకాయ చెట్టు ఉంది. మెయిన్ అసలు రావడానికి కారణం ఈ కుంకుడుకాయల కోసమేనండి. మావయ్య నాకు ఇలా కుంకుడుకాయలు కావాలి, ఎక్కడైనా చెట్టు ఉందా అని అడిగితే తోటలోనే ఉంది, కావాలంటే కోసుకోవచ్చు రండి అని చెప్పాడు. దానికోసం అని చెప్పేసి ఇద్దరము సాయంత్రం టైంలో చక్కగా బయలుదేరి వెళ్ళాము. కొన్ని నిమ్మకాయలు కుంకుడుకాయలు కోసుకొచ్చుకున్నాము. అసలు ఈ నిమ్మకాయలతో కానీ కుంకుడుకాయలతో కానీ నేనేం చేస్తాను అనేది వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమైద్ది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి ఒక 2-3 వీడియోస్ చెక్ చేసి పర్లేదు కంటెంట్ ఉంది, బాగున్నాయి వీడియోస్ అని అనుకుంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ఎలాగో చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ లాగా ఉండిద్ది. మామయ్య వాళ్ళ అబ్బాయి చెట్టు పైకెక్కి చెట్టుకున్న కుంకుడుకాయలన్నీ కూడా కోసేసి కింద పడేస్తున్నాడు. అంటే చెట్టును ఊపుతుంటే అవన్నీ కూడా రాలి కింద పడిపోతున్నాయి. మేమేం చేసామంటే కింద పడినప్పుడు ఏరుకోవడం కష్టమైంది కదా, అందుకని కింద ఒక పట్టా ఒకటి పరిచాము. రాలిన కాయలన్నీ కూడా చక్కగా పట్టా మీద పడుతున్నాయి. వాటన్నింటినీ ఓ టిక్కీలో మూట కట్టుకొని తెచ్చుకున్నాం. కాయలు పచ్చగా ఉన్నాయి కదా అని చెప్పేసి అవి ఇంకా రెడీ అవ్వలేదు అని అనుకోకండి. లోపల సీడ్ వచ్చేసింది. అంటే మనం ఇప్పుడు వీటిని తీసుకెళ్లి ఎండలో ఎండబెట్టుకుంటే సరిపోద్ది. ఆ తర్వాత కొన్ని నిమ్మకాయలు కూడా తీసుకున్నా అండి. చెట్టుకి మంచిగా ఉన్న కాయలు అయితే నేనేమి తీసుకోలేదు, మళ్ళీ వాళ్ళకి అమ్ముకుంటే డబ్బులు వస్తాయి కదా, వాటినేమి నేను కదిలీలేదండి. రాలి కింద పడిపోతాయి కదా కాయలు, లేదంటే కొన్ని డాగ్ వచ్చినాయి అని వీళ్ళే చెట్టుకు కోసేసి కింద పడేస్తూ ఉంటారు. వాటి వరకు నేను తెచ్చుకున్నా. ఇలాంటి డాగు కాయలు కానీ మచ్చకాయలు కానీ పాడైపోయిన కాయలు కానీ మనకి వానాకాలంలో అయితే ఎక్కువ దొరుకుతాయి అంట, ఇప్పుడు దొరకవంట. అందుకని నేను కొంచెమే ఉంటే ఆ కొంచెమే తెచ్చుకున్నా. అయినా అప్పుడప్పుడు నాకు నిమ్మకాయలు ఇంటికి పంపిస్తానే ఉంటారండి. కేజీ కానీ కేజీన్నర కాయలు అలా పంపిస్తానే ఉంటారు. వాటిని నేను నాకు ఎలా కావాలో అలా మార్చుకొని వాడుకుంటూ ఉంటా. మనం తీసుకొచ్చిన కుంకుడుకాయలు అన్నీ కూడా ఇలా డాబా పైకి తీసుకొచ్చేసి ఎండలో ఆరబోసాను. ఇవే కాకుండా మళ్ళీ నేను అమ్మోళ్ళూరు వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఒక చెట్టు ఉందండి, అక్కడ కూడా కొన్ని కాయలు కోసుకొచ్చుకొని అవి కూడా ఎండపోసాను. మామూలుగా కుంకుడుకాయలు అనగానే మనకేం గుర్తొచ్చిద్ది, దేనికి వాడతాం? తలస్నానం చేయడానికి మాత్రమే వాడుతూ ఉంటాం కదా. కానీ ఈరోజు నేను అంట్లు తోమటానికి కుంకుడుకాయలు వాడతా.
ఆ అంట్లు తోమే పౌడరు ఎలా తయారు చేస్తాను అనేది ఈ వీడియో అండి. మీకు ముందే చెప్తున్నా, తొండి చేసి వీడియో స్కిప్ చేయొద్దు, ఫార్వర్డ్ చేయొద్దు, మొత్తం కంటిన్యూగా చూడండి, వీడియో మొత్తం చూడండి, క్లియర్గా అర్థమైద్ది. ఆవు పిడకలు రెడీ అయినాయి, కుంకుడుకాయలు ఎండబెట్టేశాను. ఆ తర్వాత నిమ్మకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఎండబెట్టానండి. ఆ క్లిప్ మిస్ అయింది. ఇద్దోండి, ఇవే నిమ్మకాయలు అనమాట. చిన్న చిన్న బద్దలుగా కట్ చేసి తొందరగా ఎండుతాయని, అంతే, ఇంకా వేరే రీజన్ ఏం లేదు. తొందరగా ఎండుతాయి కదా అని చెప్పేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఎండబెట్టా. ఇప్పుడు ఇంకా అసలు ప్రాసెస్ స్టార్ట్ అయింది. మనం అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పిడకలన్నీ కూడా కాల్ చేసుకొని బూడిద చేసుకోవాలి. అంటించేసాను కదా, పిడకలు కాలుతూ ఉంటాయి. ఈ లోపల మనం నిమ్మబద్దలను కూడా చక్కగా పొడి చేసుకొని పెట్టుకోవాలి. మంచిగా చాలా రోజులు ఎండున్నాయి కాబట్టి మిక్సీలో వేసుకుంటే ఫాస్ట్గానే పొడి అయిపోయిద్దండి. మిక్సీ పాడైపోయిద్ది అన్న భయం కూడా ఏం లేదు, ఫాస్ట్గానే పొడి అయిపోయింది. నేను ఎక్కువ టైం పట్టిద్దేమో అనుకున్నాను కానీ లేదండి, చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇప్పుడు దాన్ని మొత్తాన్ని కూడా ఒక బేసిన్లో తీసుకోవాలి. ఆ డేషాలో ఉన్న నిమ్మబద్దలు అన్నీ కూడా మనం ఇలానే పొడి చేసుకొని పెట్టుకోవాలి. మీరు చెప్తే నమ్మరు, ఫ్లేవర్ ఎంత బాగుందో. సపరేట్గా నేనేమి ముక్కు దగ్గర పెట్టుకొని వాసన ఏం చూడట్లేదండి, అయినా కూడా ఆ సిట్రస్ ఫ్లేవర్ అనేది నాకు ముక్కు వరకు వస్తుందన్నమాట. చాలా బాగుండింది స్మెల్ పీల్చినప్పుడు. పిడకలేమో చాలా ఉన్నాయి, కాల్చే బేసిన్ ఏమో చిన్నగా ఉంది. అందుకని చెప్పేసి ఫస్ట్ కొన్నేసి అవి బూడిదైపోయిన తర్వాత దాంట్లోనే ఇంకొంచెం పిడకలేసా. దానికి మించి పెద్ద బేసిన్ అయితే ఇంకా నా దగ్గర ఏం లేదు, అందుకని చెప్పేసి దాంట్లోనే ఒక 2-3 సార్లు అన్నా వేసేసి కాల్చొచ్చులే అని అందులోనే కాలుస్తున్నా. తర్వాత కుంకుడుకాయలు కూడా మనం పొడి చేసుకొని పెట్టుకోవాలి. నిమ్మకాయలు ఎలా అయితే పొడి చేసుకున్నామో సేమ్ అలానే చేసుకోవాలి. నేను ముందు బండతో కొట్టి ఆ తర్వాత మిక్సీలో వేద్దాం అని అనుకున్నా, కానీ నాకెందుకో డౌట్ వచ్చిందనమాట. నిమ్మకాయలే నలిగిపోయాయి, కుంకుడుకాయలు ఎందుకు నలగవు అని చెప్పేసి ఒకసారి మిక్సీలో వేసి చూసా. డైరెక్ట్ కుంకుడుకాయలే మంచిగా పౌడర్ అయింది. ఇక అందుకని బండతో ఏం కొట్టకుండా చక్కగా మిక్సీలోనే వేసేసి పొడి చేసా. ఆ తర్వాత మనకి ఇటుకరాయి పొడి కూడా కావాలి. ఇటుకరాళ్ళను కూడా నలగొట్టేసి రోట్లో దంచేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసేసుకున్నా. ప్రకృతి మనకి చిన్న వస్తువు దగ్గర నుంచి పెద్ద వస్తువు వరకు అన్నీ ఇచ్చేసింది. కాకపోతే మనకి దేన్ని ఎలా వాడుకోవాలో తెలియట్లేదు. అన్ని కెమికల్స్ ఉన్న సోపుని 10 రూపాయలు పెట్టి మార్కెట్లో కొనుక్కొచ్చుకొని అంట్లు తోముకుంటున్నాం. ఆ కెమికల్స్ ఉన్న సోపు వాడటం వల్ల స్కిన్ ఎలర్జీస్ వస్తున్నాయి, స్కిన్ మండిపోవడం, ర్యాషెస్ రావడం ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. అలా బయట కొనుక్కొచ్చుకొని మరీ ఇలా ఇబ్బంది పడే కంటే చక్కగా ఇంట్లోనే ఒక 4-5 ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి అంట్లు తోముకునే పొడి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ అంట్లు తోమే పొడి తయారు చేసుకోవడానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి బూడిదండి. పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే ఈజీగా దొరికిద్ది, సిటీస్లో ఉన్న వాళ్ళకి చాలా కష్టం. దీనిలో నేను ఉప్పు కలిపానండి. ఈ ఉప్పు వచ్చి ఒక పావు కిలో ఉప్పు ఉంటుంది. ఆ తర్వాత నిమ్మకాయ పొడి యాడ్ చేసుకోవాలి. నిమ్మకాయ పొడి కూడా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇటుకరాయి కూడా పొడి చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇటుకరాయి పొడి కూడా వేసేసుకోవాలి. ఏదేది ఎంతెంత క్వాంటిటీ తీసుకోవాలి అంటే నేను అలా లెక్కలైతే ఏమీ వేసుకోనండి, కాకపోతే మీకు అర్థం అవ్వాలి కాబట్టి నేను చెప్తాను. 2 కిలోలు కుంకుడుకాయ పొడి, 2 కిలోలు నిమ్మకాయ పొడి, ఒక 2 కిలోలు ఇటుకరాయి పొడి, ఒక పావు కిలో అలా ఉప్పు తీసుకోండి. వీటన్నింటినీ దగ్గర దగ్గర ఒక 5-6 కిలోల వరకు బూడిద తీసేసుకొని దాంట్లో కలిపేసుకోవడమే. బూడిద క్వాంటిటీ కొంచెం ఎక్కువ ఉండాలండి, ఎందుకంటే మెయిన్ ఇంగ్రీడియంట్ అదే. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది బూడిదతో అంట్లు తోమితే మన గోళ్ళు ఉంటాయి కదా, గోళ్ళల్లోకి మసిలిపోతుందేమో, చూడడానికి నీట్గా ఉండదేమో అని చెప్పేసి భయపడుతూ ఉంటారు. కానీ ఇందులో మనం కుంకుడుకాయలు వేసాం కాబట్టి అలా గోరుల్లోకి మసెలటం, చూడడానికి నీట్గా ఉండకపోవడం అలాంటి ఇబ్బందులు అయితే ఏమీ ఉండవు. చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే అంట్లుకున్న మురికి పోవడంతో పాటు మన చేతులకున్న మురికి కూడా పోయిద్ది అనమాట. దీనివల్ల అంత యూజ్ ఉంది. ఆడవాళ్ళు ఏంటంటే నెయిల్స్కి కానీ నెయిల్ పాలిష్కి కానీ కొంచెం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారనమాట మెయింటైన్ చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ బూడిదతో అంట్లు తోమాలా, నెయిల్స్ పాడైపోతాయని భయపడతారు. అందుకని వాళ్ళ కోసం అని చెప్తున్నా, నెయిల్స్ కూడా ఏమీ పాడవు, చక్కగా నీట్గా ఉంటాయి. ఎవరైనా చక్కగా యూజ్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత అంట్లు అనగానే మనం ఈజీగా తోమేసుకుంటాం, కానీ ఇత్తడి సామాను కానీ రాగి సామాను కానీ ఐరన్ సామాను కానీ తోముకోవాలి అంటే కొంచెం కష్టపడతాము. కానీ ఈ బూడిదతో మనం ఆ ఐరన్ కానీ ఇత్తడి కానీ రాగి కానీ చక్కగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. మామూలు సామాను ఎలా అయితే మనం ఎక్కువ ప్రెషర్ పెట్టకుండా చక్కగా నీట్గా క్లీన్ చేసుకుంటాం కదా తక్కువ టైంలో, ఈ బూడిదతో మనం ఆ సామాను కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు తక్కువ టైంలో, ఎక్కువ ప్రెషర్ ఏమి పెట్టకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అంట్లు తోమే పొడి తయారు చేసుకోవడానికి నాకు కొంచెం టైం ఎక్కువే పట్టిందండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఎండాలి, దానికి ఒక ప్రాసెస్ ఉంది కాబట్టి ఈ ప్రాసెస్ అంతా అవడానికి నాకు కొంచెం టైం పట్టింది. అంత టైం తీసుకొని అంత కష్టపడి చేసినప్పుడు దాని రిజల్ట్ ఉంటుంది చూశారు, అది చూసినప్పుడు ఇప్పటి వరకు పడిన కష్టం అంతా మర్చిపోతాము. అద్దండి చూసారా, రాగి బిందె ఇత్తడి తపాల ఎంత బాగా నీట్గా క్లీన్ అయిపోయి తలతల మెరిసిపోతున్నాయో. ఇప్పుడు దీని మొత్తాన్ని నేను ఆ క్యాన్లో స్టోర్ చేసుకుంటా అండి. దీని వయసు వచ్చి 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు ఉండిద్ది. మా అమ్మ క్యాన్ అది, నేను తెచ్చేసుకున్నా నాకు కావాలి అని చెప్పేసి. నాకు ఇప్పుడు నేను కొనుక్కునే సామాను కంటే కూడా ఒక తరం నుంచి ఇంకో తరానికి, ఇంకో తరం నుంచి ఇంకో తరానికి పాస్ అవుతూ ఉంటాయి కదా కొన్ని వస్తువులు. ఎందుకనంటే మన తాతమ్మల దగ్గర నానమ్మల దగ్గర దొరికే వస్తువుల్లో మంచి క్వాలిటీ ఉండిద్దండి. ఇప్పుడు మనం ఒక రూపాయి పెట్టి తీసుకుందామన్నా కూడా ఆ క్వాలిటీ ఎక్కడా దొరకట్లేదు. అందుకని నాకు ముందు నుంచి వస్తున్న వస్తువులు ఏవైతే ఉన్నాయో అవంటే నాకు చాలా ఇష్టం. మా నాన్నమ్మ దగ్గర ఇత్తడి సామాను రాగి సామాను చాలా ఉండేదంట, కానీ ఇప్పుడు లేవులేండి, సంతకెళ్ళిపోయినాయి అవన్నీ. ఇలా అన్నీ ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంట్లో వాళ్ళ దగ్గర మంచి మార్కులు కొట్టేయచ్చే.
ఎన్ని చేసినా మా ఆయన పొగడలేండి. మీ ఇంట్లో పొగిడే వాళ్ళు ఉంటే చక్కగా ఇలాంటి పనులు చేసి పొగిడించుకోండి. ఈ వీడియో కొంతమందికైనా యూజ్ అయ్యిద్ది అనుకుంటున్నా. మరొక యూజ్ఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. మీకు నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ కలుస్తా. బాయ్.